Bigg Boss season nine Telugu reality షోకి ఈ రోజు ఎండ్ కార్డ్ పడబోతుంది. మంచి ఫాలోయింగ్‌తో సీరియల్ యాక్ట్రెస్ తనూజ పుట్టస్వామి ఫస్ట్ కంటెస్టెంట్‌గా ఎంటర్ అయ్యారు. తన డ్రెస్సింగ్‌తో పద్ధతిగా తన ఫాలోయింగ్‌ని మరింతగా పెంచుకున్నారు. ఇలాంటి అమ్మాయి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలని ఫ్యామిలీ ఆడియన్స్ కోరుకుంటున్నారు. తనుజ హౌస్‌లోకి వెళ్ళినప్పటి నుంచి ఈ రోజు వరకి తనతో వర్క్ చేసిన కొలీగ్స్ అయిన ముద్దమందారం సీరియల్ యాక్టర్స్ తనకి సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. చెప్పాలంటే ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఎక్కువనే చెప్పాలి. ముఖ్యంగా పవన్ మాత్రం దగ్గర ఉండి ఓట్స్ కోసం మంచిగా ప్రమోట్ చేస్తూ క్యాంపెయిన్ చేస్తున్నారు. ఈసారి ఎలాగైనా లేడీ విన్నర్‌గా చూడాలని నెటిజన్లు స్ట్రాంగ్‌గా కోరుకుంటున్నారు. తనుజ విన్నర్ అవ్వాలని ముద్దమందారం సీరియల్ టీం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. అందుకు సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే తనుజాకి గట్టిగా పోటీగా ఇస్తున్న ఆర్మీ బ్యాక్‌గ్రౌండ్ అయిన కళ్యాణ్ పడాల ఓటింగ్‌లో దూసుకెళ్తున్నారు. కానీ తనుజాకి మంచి ఓటింగ్ పడుతుంది. తన ఫ్యాన్స్ మాత్రం తనుజ విన్ అవ్వాలని, Bigg Boss season nine Telugu lady విన్నర్‌గా అవ్వాలని కోరుకుంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పటికే సంజన గల్రాని టాప్ ఫైవ్ కంటెస్టెంట్‌గా బయటకు వచ్చారు. ఆ తర్వాత ఇమాన్యుయల్ టాప్ ఫోర్త్ కంటెస్టెంట్‌గా హౌస్‌లో నుంచి బయటకు వచ్చారు. అయితే వీరిద్దరికి మాత్రం ఎలాంటి మనీ ఆఫర్ చేయలేదు.